హరి హరి రఘునందన. మరి పిల్లగా కేశపూర్ గ్రామంలో మరి రోజు సల్పాల వారి సంస్థానంలోన ఆత్మగల్ల సల్పాల మరి ఐలుమల్లు గారి మరణం సందర్భంగా దినవారం రోజునాడు తన ఆత్మశాంతి కొరకై ఏ లోకాన ఉన్న మా నాన్న సల్పాల ఐలుమల్లు సక్కంగా సర్గములు నిద్రపట్టనని తన ఆత్మశాంతి కొరకై ఈ రోజు రామరామన్న సంకీర్తన జరిపించిన దాతలు మరి ఎవరెవరు ఎంతమంది?
ఆ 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 మరి బిడ్డ ఐలక్క, మరి అల్లుడు రాజయ్య, మరి కొడుకు సమ్మయ్య, మరి కోడలు లక్ష్మి, మరి భార్య ఓదవ్వ, మరి బిడ్డ బిడ్డలైన మనవలు మనవరాళ్ళు, మరి మనవడు సురేషు, మనవరాలు చైతన్య, మరి బిడ్డ కొడుకులు మనవడు కృష్ణ, మనవరాలు రేణుక, మనవరాలు మనవడు కిరణు, మనవరాలు దివ్య, మరి కొడుకు కొడుకులైన మనవడు రవీందరు, మనవరాలు సరళ, మనవడు మహేందరు, మనవరాలు మౌనిక, మరి మేనగోడలు ఐలక్క, మరి కొడుకు రాజయ్య, మరి కొడుకు రాజయ్య, కోడలు ఐలక్క, మరి బిడ్డ సమ్మక్క, అల్లుడు సమ్మయ్య, మరి బిడ్డ రాజక్క, అల్లుడు రాజయ్య, మరి బిడ్డ కేతక్క, మరి అల్లుడు కీర్తిశేషులు రవి, మరి బిడ్డ దేవక్క, అల్లుడు పోషాలు, మరి బిడ్డ భాగ్యలక్ష్మి, అల్లుడు మహేందరు, మరి బిడ్డ హైమ, మరి అల్లుడు భాస్కరు, మరి బిడ్డ బిడ్డ సదక్క, మరి అల్లుడు కీర్తిశేషులు శ్రీశైలం.
బిడ్డ ఐలవ్వ, అల్లుడు రాజయ్య, సమ్మయ్య, లక్ష్మి, ఓదవ్వ, సురేష్, చైతన్య, మనవడు కృష్ణ, రేణుక, కిరణ్, దివ్య, రవీందర్, సరళ, మహేందర్, మౌనిక, ఐలక్క, రాజయ్య, కొడుకు రాజయ్య, కోడలు ఐలక్క, సమ్మక్క, సమ్మయ్య, రాజక్క, రాజయ్య, కేతవ్వ, రవి, దేవక్క, పోషాలు, భాగ్యలక్ష్మి, మహేందరు, హైమ, భాస్కర్, సదక్క, సదక్క, శ్రీశైలం.
వీళ్ళందరూ కలిసి ఆ
మరి శ్రీశైలం కలిసి మరి వీళ్ళందరూ కలిసి మరి ఆత్మగల్లా మరి అటువంటి ఒక మా నాన్న ఐలుమాలు లేడని మరి తన పేరు మీద రామరామన్న సంకీర్తన జరిపించిన దాతలకి ఇంతమంది.
ఆ ఆ ఆ ఆ అరే
ఏ లోకం వెళ్ళిపోతుంది నానా ఐలుమల్లు, నీ బాకి తీరింద బాపు, నువ్వు లేని నీళ్ళు చిన్నవేయింది నానా
ఆ
అని వల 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 తేరుకుంటానమ్మా నానా ఐలుమల్లు.
ఆ ఏ
గంగా ఓ శివలింగ, గంగా ఓ శివలింగ, అయ్యో గంగా ఓ శివలింగ, అది పొంగుతో నచ్చింది గంగా, ఇయ పగటీలు కొట్టింది ఎండ, ఇయ ఎండల్ల వానల్ల బండి, బండిలో మీ తండ్రి మీ తండ్రి ఐదు వల్ల ఇయ ముందెళ్ళి పోవంగానో బండి గడ్డ వచ్చనా నీ బిడ్డ అడ్డం వచ్చే, నీ బిడ్డ అడ్డం వచ్చే, నీ అల్లుడు అడ్డం వచ్చే, నీ కొడుకు అడ్డం వచ్చే, నీ బిడ్డ ఐలమ్మ, నీ అల్లుడు రాజయ్య, నీ కొడుకు సమ్మయ్య, నీ కోడలు లక్ష్మవ్వ, నీ భార్య ఓయవ్వ, నీ మనవను మనవరాలు, నీ తాళంత బలగమైనా నీ గడ్డ వచ్చినారా. అయ్యో నా ఇన్నా నానా ఇలువల్లో దాటేడు పోతున్నావో. అయ్యో నాయన్నా నువ్వు దాటేడు పోతున్నవే, నీ ఇల్లు గాడున్నది, నీ జాగ గాడున్నది, నువ్వు కట్టిన ఇల్లు ఇడిసి, నువ్వు కన్న పిల్ల విడిసి, నీ మనవలు మనవరాలు, నీ భార్యను వదిలిపెట్టి నువ్వు ఘాటేడు పోతున్నవే. అయ్యో నా బిడ్డో, అయ్యో నా కొడుకు, నేనెళ్ళిపోతాయున్నా, నేను అట్టిగా పోతలేను. నన్ను అడిగట్టి పాడగట్టి పాడల్లా వండబెట్టి ఇయ్య నలుగురు ఎత్తుకొని నన్ను పది మంది మొత్తుకుంటా, నన్ను కోటింటి కొత్తతోటి, శాలింటి బట్టతోటి, మాదిగింటి దప్పుతోటి, నన్ను దాయాల దప్పులతోటి, నన్ను సున్నాయి సప్పులతోటి బిడ్డ బీరంతా కలిసినారా, ఇప్పుడు వెళ్ళాల కాడా నన్ను కింద దించినారా. నా బిడ్డ ఇలవ్వా నా చెవుల నోరు పెట్టి, నా నోట్ల నోరు పెట్టి బాబాని పిలిచినారా, నాయనాని పిలిచినారా, పిలిచిన పిలుపులే బిడ్డ నాకన్నా బాయనే బిడ్డ, నేను వెళ్ళిపోతున్న బిడ్డ. రేపు తెల్లారితే ఏడోళ్ళు ఆడబోతే నా ఇల్లు చిన్నవో, నా జాగ చిన్నవో. ఓ బిడ్డ,
చలో
నా బిడ్డ ఇలవ్వా, నా అల్లుడ రాజయ్యా, నా కొడుక సమ్మయ్యా, కోడల లక్ష్మి, ఓ భార్య ఓదవ్వా, నిన్ను ఎదగాని కోతిని ఎదిపోతన్నా. నిన్ను కొడుకు చేతుల, కోడలు చేతుల, బిడ్డ చేతుల, అల్లుని చేతుల పెట్టిన వాళ్ళను పైలవని చెప్పినా నేను పైలోకి వెళ్ళిపోతాన్న. నా ప్రాణం పోవంగా నాకు బలగమాది కచ్చిల్లమ్మా. ఏ బలగమాది కత్తి ఏం ఫలము బామా ఓదవ్వా. నన్నిచ్చిన దేవుడు నా కాకు ఇంపంగా నాకెవరు అడ్డమచ్చిర్రా, ఎవరు అడ్డమచ్చి నా జీవు పోయే జీవనాన్ని ఎవరన్నా ఆపిండ్రా. నా బిడ్డ బిడ్డ ఓ బిడ్డ బిడ్డ చైతన్యవ్వా, నా మనవడా సురేషు, నా బిడ్డ కొడుకులు, ఓ మనవడా కృష్ణ, నా మనవరాల రేణుకవ్వా, నేనెళ్ళిపోతున్నా నా కొడుకా. ఓ మనవడా రవీందరు, మనవరాల సరళవ్వా, నేనెళ్ళిపోతున్నా. ఓ మనవరాలా నా బాగి తీరుతున్నది. మనవరాలా దివ్యవ్వ, మనవడా కిరణు, ఓ మనవరాలా మవనికవ్వ, నేనెళ్ళిపోతున్నా. ఓ మనవడా మహేందరు, నా బాగి తీరుతున్నది. ఓ అల్లుడా రాజయ్యా, నా మేనగోడలా ఐలవ్వా, నేనెళ్ళిపోతున్నా. నా కొడుక రాజయ్యా, నా కోడలా ఐలవ్వా, నా కొడుక రాజయ్య, నా బాగి తీరుతున్నది నాయనా. ఓ బిడ్డ సమ్మక్క, నా అల్లుడా సమ్మయ్యా, నేనెళ్ళిపోతున్నా నా బిడ్డ రోజు. ఓ అల్లుడా రాజయ్యా, నేనెళ్ళిపోతున్నా. నా అల్లుడా రవి, నువ్వేనతో వల్ల నాకు తొవ్వ దొరికింది. నా బిడ్డ కేతవ్వా, ఓ అల్లుడా పోషాలు, నా బిడ్డ దేవక్క, నా బిడ్డ భాగ్యలక్ష్మి, నా అల్లుడా మహేందరు, నా బిడ్డ హైమవ్వ, అల్లుడా భాస్కరు, ఓ బిడ్డ సదవ్వ సదక్క, నా అల్లుడా శ్రీశైలము, నువ్వైన తొవ్వ నాకు తొవ్వ దొరికింది నాయనా. నల్ల రేగల్లు నల్ల రేగల్ల ఎర్ర కలవరములు పూసిన నాయనా. నల్ల రేగల్లు నల్ల రేగల్ల ఎర్ర కలవరములు పూసిన నాయనా. అయ్యో నాయనా, కాడేడు పోతున్నదే నీ బాకి తీరినాదా. సలపాల వారిల్లల్లా ఏడి ఐలు వాళ్ళు శివ శివనన్నడేమో శివలోకం వెళ్ళినాడా, అరహారనన్నడేమో ఆ లోకం వెళ్ళినాడా. కొడుకు కోడాలకు తన బిడ్డకు అల్లునికి తన మనవలు మనవరాళ్ళు తన భార్యకు దూరమాయి బలిగాన్ని వాసినాడా బంధుల వాసినాడా.
కోడి గుట్టు తిరగని కోడి గొల్ల కులములా బలగాన్ని పిలిచినాడు. ప్రాణంబు అమ్మ ఎవరికేమో చెప్పినా అయ్యో నా కొడుక నేను వెళ్ళిపోతాయున్నా, నా కొడుక సమ్మయ్యా, నీ అవ్వ ఉంటుంది, నీ అక్క ఉంటుంది, తోడ పుట్టినది కొడుక, నీ కూడా పెరిగినది కొడుక, ఏ పండుగ వచ్చినా కొడుకో అవ్వగారి నా బిడ్డ ఆశపడుతుంది కొడుక, నీ ఇంటికి వచ్చిన నాడు కొడుక చీరసార పెట్టకున్నా కాళ్ళకు నీళ్ళు ఈ కొడుక, కురుచుండ పీటేసి కొడుకో మంచి చేడులు అడుగు కొడుక, కష్టము అడుగు కొడుక, నా కోడాల లక్ష్మీమవ్వ కష్టము అడిగే కోడల బాధాలు అడిగావమ్మ, నేను వెళ్ళిపోతున్న బిడ్డ నన్ను చూసుకున్నట్టు నా భార్యను చూసుకోరే, నా భార్య ఓదవ్వా ఎడగాని కోతిని వేసి ఏడిళ్ళ పిల్లిని వేసి మీ చేతిలో నా పెట్టి నేను వెళ్ళిపోతున్నా, నన్ను అరుచుకున్నట్టు నీ అవ్వను అరుచుకొని, నన్ను చూసుకున్నట్టు నీ అవ్వను చూసుకొని, ఏ పండుగ వచ్చినా కొడుక దగ్గరికి విసుకొని అవ్వకు తినేది పెట్టు కొడుకో, నువ్వు తాగేది పోయి కొడుక, అవ్వను మరవబాకు కొడుక, నీ తండ్రి వెళ్ళిపోతాయున్నా. అక్క ఎల్లల్ల వాసి అన్నదమ్ముల వాసి వదిలే మరదన్నలు వాసిపోతన్నా, తలంత బలగానికి నేను దూరమైపోతున్నా బిడ్డ, నేను పొత్తులా చుట్టాన్ని కొడుకో, పొత్తులా చుట్టాన్ని బిడ్డ, నేను పొలమారు దాటిపోతన్నా. ఏ పువ్వైనవు బాబు, నువ్వు ఏ పూజ కందినావు, ఏ గుళ్ళ ఉన్నావయ్యా, ఏ గుళ్ళ ఉన్నావే పొలాలయ్యలింగమైనవయ్యా. శివ శివనన్నడేమో ఐదు శివలోక వెళ్ళినాడా. మరి ఆత్మగల్లా కన్న తండ్రి సలుపాల ఐలుమాను లేడని కేశపురు గ్రామంలో మరి బిడ్డ అల్లుడు కొడుకు కోడలు భార్య ఓదవ్వ మనవలు మనవరాళ్ళు మేనగోడళ్ళు కొడుకులు మరి తలంత బలగం. మరి రోజు తను పేరు మీద ఇరవై ఐదు ఆటలు పోసుకొని ఇందు భోజనం పెట్టుకొని తింటే పేరుండదు, తాగుతే పేరుండదని జయశంకర్ భూపాలపల్లి జిల్లా మాది, టేకుమట్ల మండలం, గ్రామం గర్మిల్లపల్లి సలుపాల సతీష్ యాదవ్. గర్మిల్లపల్లి సలుపాల సతీష్ యాదవ్ ఒగ్గు కథ కళా బృందాన్ని పిలిపించి రామరామన్న సంకీర్తన జరిపించిన దాతలు ఇంతమంది. మరి ఎంకే టీవీలో యూట్యూబ్ లో మా కథలు ఎంతో మంది చూస్తూ మమ్మల్ని ఆదరించిన వారికి మా కళాభివందనాలు. ఇక్కడ రప్పించిన వారికి కూడా మా కళాభివందనాలు. ఈ కథ చేపించిన దాతలకు ఆయురారోగ్యాలు కలిగి సుఖ సంతోషాలు కలిగి అష్టభాగ్యాలు కలిగి పాలు వంగినట్టు వాళ్ళు వంగి తొవలు దేవుడు తోడై ఉండి దాపుడు దేవుడు ధైర్యం చెప్పి నాతివాడు చుట్టమై పగవాడు బాంధవై మరి చనిపోయిన వాళ్ళ తండ్రి ఐలుమల్లు మనుండి ఉన్న బలగానికి కలల నీడల్లో కనబడి శివుని ప్రాణాల కడ మన చోత వెలుగని. హరి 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 శ్రీ హరి రాఘవులే.